ఒకటే ప్రభుత్వాలు ఇవాళ వీళ్ళ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. కాకపోతే వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అని ఆయన ఒక మంత్రుల్ని ఊరి మీద ఆంబోతులను వదిలేసినట్టు వదిలేసేసాడు. ఒక kodali nani అనేవాడు మాట్లాడుతున్నాడండి చంద్రబాబు నాయుడు గారి గురించి. అసలు తట్టుకోలేకపోతున్నామండి మేము ఆ మాటలో. ఒక ఎదవ, ఒక సన్నాసి రేపు రాజధానిలోకి వస్తున్నారని టీవీ నైన్ విలేకరు ఆయన ప్రెస్ మీట్ పెట్టి అడుగుతుంటే amaravati ఆఫీసులో కూర్చుని మాట్లాడుతున్నాడు. పబ్లిక్లోకి వచ్చి ఆయన మాట్లాడితే ఆయన శవాన్ని ఇక్కడి నుంచి మేము పంపిస్తామండి. చంద్రబాబు నాయుడు గారిని ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారో మేము తట్టుకోలేకపోతున్నామండి ఒక మహిళలుగా. నిన్నటి వరకు ఆ పార్టీలో ఆయన ఉండి ఆ పార్టీ భిక్ష పెట్టి ఆ చంద్రబాబు నాయుడు గారి సంఖలో మట్టి నలిపి ఆడు బతికినాడు. ఇవాళ అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల ఆడికి ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడిని ఈ విధంగా విమర్శిస్తున్నాడో అదొకటి మేము తట్టుకోలేకపోతున్నామండి. ఆ kodali nani అనేవాడు ఊరి మీద ఆంబోతులు వదిలేసినట్టు వదిలేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆడిని కొంచెం అదుపులో పెట్టి ఆడిని కొంచెం అదుపులో పెట్టి ఆడు కొమ్ములు ఎరగొట్టాలని మేము ఈ సభాముఖంగా kodali nani అనేవాడు చూసి, ఆ kodali nani అనేవాడు చూసి నన్ను ఎంతమంది అసహించుకుంటున్నారా మహిళలు కూడా అని, ఆడు నేను బతకటం అనవసరం, అసెంబ్లీకి వెళ్ళటం అనవసరం అని ఆడు చచ్చిపోవాలండి. మేము తట్టుకోలేకపోతున్నాం. ఇందాక గంట క్రితం ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఆడు అన్నం తింటున్నాడు గడ్డి తింటున్నాడు తెలియట్లా, ఆడు ఒక అమ్మాయికి పుట్టాడో కూడా తెలియట్లా, అమ్మ మొగుడని అడుగుతున్నాడు, ఆడు నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నాడు అండి. వాడు పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడాలండి, అసెంబ్లీలో కూర్చుని రూముల్లో కూర్చుని కాదు ఆడు మాట్లాడేది, మీడియా ముందు కూర్చుని కాదు. ఆడికి ఓటేసిన వాళ్ళే వాళ్ళని వాళ్ళు అడ్డమైన తిట్లు తిడుతున్నారండి. వాళ్ళు పబ్లిక్ లోకి రావాలండి, పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడాలండి. వాడు దమ్ముండే వాడైతే ఒక అమ్మ అబ్బకు పుట్టినట్టు ఆడు బయటకు వచ్చి మాట్లాడాలని మేము ఈ సభాముఖంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం, kodali నానికి తెలియజేస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడి nani, నువ్వు అవాకులు చవాకులు పేలావంటే నిన్ను సంపైన మేము జైలుకి వెళ్తాం, అదే చెప్తున్నాను రా ఈ సభాముఖంగా. నువ్వు చూసి ఇప్పటికైనా మాట్లాడు. ఆడాలలో ఎంత ఉద్రేకత వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు చెట్టు కింద ఉండి రాజధాని కట్టించినా కూడా జనాలు ఎంత ఇబ్బంది పడలేదండి, ఎంత నరకం పడుతున్నారో. ఇసుక పని లేక ఎంత మంది అలో లక్షణాన్ని ఏడుతున్నారు. బయటకు వచ్చి పబ్లిక్ ఇబ్బందులు చూడరా. నువ్వు ఆఫీసులో కూర్చుని కాదురా మాట్లాడేది, చంద్రబాబు నాయుడు విమర్శించడానికి నీ నీకేం అర్హత ఉందిరా? నువ్వు బయటికి రారా. బయటకు వచ్చి జనాలు ఎంతో మంది చచ్చిపోతున్నారు, వాళ్ళ సావుకి కారకునైన జగన్మోహన్ రెడ్డిని అడగరా. నువ్వు అక్కడ కూర్చుని మాట్లాడుతున్నావురా, నువ్వు బయటికి రారా. నువ్వు బయటకు వస్తే నీ వ్యవహారం ఏంటో చూస్తాం మేము. తెలంగాణలో ఒక మహిళ తిడుతుంది, నీ బతుకు తగలబెట్ట, ఆ మాటలు వింటే నువ్వు చచ్చిపోతావురా. అలాంటి మాటలు పడితే మేమైతే బతకరా. నువ్వు కాబట్టి పదవి మీద వ్యామోహంతో నువ్వు పదవి గురించి డబ్బుతో నువ్వు బతుకుతున్నావురా. అలాంటి మాటలు మేము పడైతే మేము బతకరా. ఒక ఆడదానిగా నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ఆ విధంగా దూషించుతున్నావు, అందరూ నిన్ను అసహించుకుంటున్నారా. నీకేదో సానుభూతి వస్తుంది అనుకుంటున్నావేమో, చీ అని తిడుతున్నారా. నువ్వు ఇప్పటికైనా మాట్లా మారు kodali nani చెబుతున్నా. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని ఏ ఒక్క మాట మాట్లాడినా కూడా నీ శవం కళ్ళ చూస్తా కొడుకేమనుకుంటున్నావు. తట్టుకోలేకపోతున్నాం మేము. ఆయన్ని అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఆయన్ని ఆ విధంగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఏమి తక్కువ చేశాడండి మాకు? రాజధాని లేని రోజు కూడా మాకు ఒక్కరికి ఎంత ఇబ్బంది కలిగినేలా, పెన్షన్ ఆపలా, కూలీలు ఇబ్బంది పడలా, ఎంతో మంది సంతోషంగా ఉన్నాము. ఇవాళ వాటర్లో దివాలా తీసిపోయారు, మా బాటాళ్ళు పనులు చేసుకున్న వాళ్ళని దివాలా తీసిపోతున్నాం. ఏంటండి ఇటు చేసేది ఇటు పరిపాలనలో? ఆరు నెలల ఇటు ఎంపీలు ఇరవై ఒక్క మంది ఎంపీ ఉండి అక్కడ మాట్లాడలేక పక్క పార్టీల గురించి వస్తున్నారు, పక్క పార్టీలోకి ఎప్పుడు వెళ్ళిపోదామని. ఒక టీడీపీ ఎమ్మెల్యేలు ముగ్గురండా మగాళ్ళు అనిపించుకున్నారు, మగాళ్ళలాగా మాట్లాడుతున్నారు. ఈడొక పార్టీ, ఈడొక ఎమ్మెల్యే, ఈడొక మంత్రి. ఆంబోతులు ఆంబోతులు వదిలేసినట్టు వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అదుపులో పెట్టి చెప్తున్నాను.